అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కహానీ, చక్రధర్ గారు ఆ రోజు రోజు లేసే సమయం కన్నా కాస్త లేటుగా లేశారు. ఎందుకంటే ముందు రోజు రాత్రి ఆయన పదవీ విరమణ చేసిన కార్యక్రమం ముగించుకొని ఇంటికి వచ్చేటప్పటికి కాస్త లేట్ అయింది. బహుశా అందుకే ఆయన భార్య గిరిజ కూడా లేపి ఉండదు అనుకుని హాల్లోకి వచ్చి కూర్చున్నారు. అప్పుడే అతని పెద్ద కొడుకు కోడలు లెగిసి వచ్చి హాల్లో కూర్చొని అమ్మా టీ తీసుకురా అంటున్న పెద్ద కొడుకుని చూసి ఆశ్చర్యపోయాడు. పక్కనే ఉన్న భార్యకు చెప్పకుండా ఎక్కడో ఉన్న తల్లిని కాఫీ తెమ్మని ఆర్డర్ ఇస్తున్నాడేంటి అనుకున్నారు చక్రధర్ గారు. పాపం గిరిజ గారు హడావడిగా కాఫీ 2 కప్పుల్లో వేసుకొని తీసుకొచ్చి కొడుకు కోడలికి ఇచ్చారు. వెంటనే చక్రధర్ గారికి అర్థమైంది, ఓహో వీడు కాఫీ అడిగాడంటే ఇద్దరూ ఒకేసారి లెగిసి బయటికి వస్తారన్నమాట. రోజు వీళ్ళు లేవకముందే ఆఫీస్కి వెళ్ళిపోవడం వల్ల ఈ సంగతి ఎప్పుడూ గమనించలేదు అనుకున్నారు ఆయన. గిరిజ చక్రధర్ గారిని చూసి, ఓహో మీరు లేచారా, ఉండండి మీకు కాఫీ తెస్తా అంటూ హడావుడిగా వెళ్తున్న ఆమెను ఆపి, ముందు వీళ్ళకి చూడు గిరిజ, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కదా, నేనెక్కడికి వెళ్తా, ఇంటి దగ్గరే ఉంటా అన్నారు. ఆ మాట ఎందుకో గిరిజకి కాస్త బాధ అనిపించింది. లేపనందుకు ఈ మనిషికి కోపం వచ్చింది కాబోలు అనుకుంది మనసులో. అయినా కాఫీ తెచ్చి ఇచ్చారు. కాఫీ తాగుతూ ఉండగా ఈలోపు మనవడు రాహుల్ మమ్మీ అంటూ కోడల వద్దకు వస్తున్నాడు. కోడలు ఒక ముద్దు పెట్టేసి, వెళ్ళు నానమ్మ దగ్గరికి వెళ్ళు, డైపర్ తీసి నీకు పాలిస్తారు అన్నది. ఓహో నా కోడలు డైపర్ కూడా తీయదన్నమాట అనుకున్నారు చక్రధర్ గారు. ఒక నవ్వు నవ్వుకున్నారు. ఇక వాళ్ళకి టిఫిన్ రెడీ చేసి పనిలో పడ్డారు గిరిజ. పెద్ద కోడలు తాపీగా కాఫీ తాగి భర్తతో కాసేపు సమాజ ముచ్చట్లు పెట్టి ముగించి గీజర్ పెట్టిన వేడి నీళ్లను సగం సగం చేసి అత్తయ్యని పిలుస్తుంది. అత్తయ్య ఇదిగో రాహుల్ వేడి నీళ్లు, వాడికి మీరు పోసేయండి, నేను కూడా స్నానం చేసి వస్తా అంటూ బెడ్రూంలోకి సగం చేసిన వేడి నీళ్లు పట్టుకుని వెళ్ళిపోయింది. ఓహో కోడలు మనవడికి స్నానం కూడా చేయించినంత బిజీ కాబోలు అనుకున్నారు. పాపం గిరిజ బయట పెరట్లో మనవడికి స్నానం చేపించి టవల్ చుట్టి వెళ్ళు, అమ్మ దగ్గరికి వెళ్ళి యూనిఫామ్ వేస్తుంది అంటూ బెడ్రూమ్ వద్దకు పంపింది. ఇక కోడలు కూడా బెడ్రూమ్లో ఉన్న బాత్రూంలో స్నానం చేసి తయారై కొడుకు కూడా యూనిఫామ్ వేసి తీసుకువచ్చింది. ఈలోపు పెద్ద కొడుకు కూడా స్నానం చేసి రెడీ అయి వచ్చాడు. అమ్మా టిఫిన్ పెట్టు అని మరొక ఆర్డర్ వేశాడు. పాపం గిరిజ కిచెన్లో నుండి హాల్ దగ్గరకు ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి ప్లేట్లు తీసి టిఫిన్ పెడుతూ ఉండగా రాహుల్ నానమ్మ నాకో టిఫిన్ అనుకుంటూ వచ్చాడు. అప్పుడు చక్రధర్ గారు అమ్మను తినిపించమను అన్నారు. అలా అనగానే, అయ్యో మావయ్య వీడు నా దగ్గర తినడు, లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా వాడు పనులన్నీ నానమ్మే చేయాలి అంటాడు అన్నది. గిరిజ మనవణ్ణి ఎత్తుకొని వాడికి కూడా ఇడ్లీ తినిపిస్తూ వాడు నానమ్మ నాకు ఇడ్లీ వద్దు పూరీ కావాలి అంటున్నాడు ముద్దుగా. సరే నాన్న రేపు నీకు పూరీ చేస్తాగా, ఈరోజు ఇడ్లీ తిను అంటూ వాడు నానమ్మ తినిపిస్తుంటే ఎంతో ముద్దుగా తింటున్నాడు. వాడు తినే విధానం చూస్తుంటే భలే ముచ్చట వేసింది చక్రధరికి. ఇక టిఫిన్ తినేసి కోడలు కిచెన్లోకి వెళ్ళి అత్తగారు వండిన వంటకాలను తనకి తన భర్తకి బాక్సులో సర్దుకొని లంచ్ బాక్స్ రెడీ చేసి చెరో బ్యాగ్లో పెట్టుకుని వెళ్తుంది. అప్పుడు అత్తగారు, అమ్మ గిరిజ ఈరోజు నాకు కాస్త పనుంది, రాహుల్ని బస్సు దగ్గర నువ్వు దింపేయమ్మా అన్నది. ఇక పెద్ద కొడుకు, అయ్యో అమ్మా అక్కడ 10 నిమిషాలు వెయిట్ చేయాలి బస్సు వచ్చేదాకా, నా వల్ల కాదు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వే దింపేయ్ అంటూ పెద్ద కొడుకు ఆర్డరు. ఇక చేసేదేమీ లేక సరే వెళ్ళండి. ఇక కొడుకు కోడలు బిడ్డ రాహుల్కి ముద్దు పెట్టేసి బాయి చెప్పి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. రాహుల్కి కూడా టైం అయ్యేసరికి పాపం గిరిజ వీధి చివరి వరకు నడుచుకొని వెళ్ళి బస్సు ఎక్కించి వాడికి జాగ్రత్తలు చెప్పి ఇంటికి వచ్చింది. చక్రధర్ అన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఈలోపు చిన్న కొడుకు ఎప్పుడు లేచాడో ఏమో రూమ్లోనే రెడీ అయిపోయి వచ్చాడు. అమ్మా టిఫిన్ పెట్టు, కాలేజీకి టైం అవుతుంది అంటున్నాడు. వాడు మరీ బద్దకస్తుడు, ఆ సోఫాలోనే టీవీ చూస్తూ తినేసి ఆ సోఫాలోనే ఆ టిఫిన్ ప్లేట్ పడేసి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయాక చిన్న కొడుకు తిన్న సగం ఇడ్లీ, పెద్ద కొడుకు వదిలేసిన సగం దోశ, మనవడు వదిలేసిన ఇడ్లీ ఇవన్నీ ఒక బాక్స్లోకి తీసేసి గిన్నెలన్నీ శుభ్రం చేస్తుంది. ఎందుకబ్బా ఇవన్నీ తీసింది అనుకున్నారు చక్రధర్ మనసులో. ఇక టైం కావస్తుంది. చక్రధర్ కూడా రెడీ అయ్యి, గిరిజ నాకు కాస్త టిఫిన్ పెట్టు అన్నారు. ఆమె ఒక ప్లేట్ తీసుకొచ్చి చక్కగా టిఫిన్ పెడుతుంటే, రా గిరిజ నువ్వు నాతో తిందువు అన్నాడు. ఎప్పుడూ అలా అనని భర్త అలా అనేసరికి గిరిజకి ఎంతో ఆనందం పొంగుకొచ్చింది. సరే అంటూ తాను కూడా సగం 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 తిన్న టిఫిన్ బాక్స్ దాచింది తీసుకొచ్చి ఓపెన్ చేసింది. ఎందుకు గిరిజ ఇది తింటున్నావు, ఉన్నాయిగా అన్నారు చక్రధర్. లేదండి, వాళ్ళు వదిలేసినవి అలా పడేయలేక, అయినా ఇంకా నాకు ఇది అలవాటే అన్నది గిరిజ. చక్రధర్ కూడా తన మనవడు వదిలేసిన ఇడ్లీ తీసి నోట్లో పెట్టుకున్నారు. నిజంగానే అది గొప్ప అనుభూతి కలిగింది ఆయనకి. కొడుకులు మనవలు మనవరాలు వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు అవి వేస్ట్ చేయకుండా ఆడవాళ్ళు తింటారు, ఆ రుచి కూడా ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది అనుకున్నారు మనసులో. నిజానికి ఆఫీస్కి వెళ్తూ ప్రతిరోజు ఇంతమంది ఉన్నా వీళ్ళ కోసం కష్టపడుతూ ఒంటరి వాడిని నేను, నా భార్యకే అందరూ హ్యాపీగా ఉంటుంది అందరితో అనుకున్నా. కానీ చూస్తే తనని ఒక పని మనిషిలా తప్ప తన మనిషిలా ఎవరూ ఇంట్లో చూడటం లేదే అనుకున్నారు మనసులో. ఆ రోజు ఆ క్షణాన ఎందుకో తన భార్య గిరిజ ప్రత్యేకంగా కనిపించింది చక్రధర్ గారికి. ఇక టిఫిన్ చేసేసి అవన్నీ శుభ్రం చేసేసి బట్టలు నానబెడుతున్న గిరిజను చూస్తూ, గిరిజ రోజు నీకు ఇదే పనా అని అడిగారు చక్రధర్. మరలా అందరూ వచ్చే వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది అన్నది గిరిజ నవ్వుతూ. బట్టలు నానబెట్టాక వంట పనిలోకి దిగింది. కూరగాయలు కోసి అన్నీ సపరేట్గా చేసి పెడుతుంది. నానబెట్టిన బట్టలు మిషన్లో వేసింది. ఆ బట్టలు కొడుకులిద్దరివి, మనవడివి, కోడలివి, ఇంకా తనవి, భర్త చక్రధర్వి అన్నీ ఉన్నాయి. అంటే గిరిజ ప్రతిరోజు అందరి బట్టలు తానే ఉతకాలన్నమాట అనుకున్నారు. టీవీ ముందు కూర్చున్నారే గాని తన భార్య చేస్తున్న పనులన్నింటినీ గమనిస్తూనే ఉన్నారు. ఇక చిందరవందర చేసిన కొడుకుల గదులను శుభ్రం చేసి ఎవరి వస్తువులు వాళ్ళు ఎక్కడవక్కడ సర్ది తరిగి ఉంచిన కూరగాయలతో వంటకు సిద్ధమైంది గిరిజ. ఉదయం వండావుగా గిరిజ, మరలా ఎందుకు వండుతున్నావు అని అడిగితే, అయ్యో అది ఆఫీస్కి వెళ్ళే మీకు పెద్దోడికి కోడలికి వండుతానండి. ఇప్పుడు చిన్నవాడు కాలేజీ నుంచి వస్తాడు కదా, వాడికి వేడివేడిగా ఉండాలి, అందుకే ఇప్పుడు మరలా వంట స్టార్ట్ చేస్తా అంది.
అవన్నీ వండి రెడీ చేసి ఆ పాత్రలు శుభ్రం చేస్తూ ఉండగా బయట నుంచి గిరిజ అంటూ పక్కింటి రాఘవమ్మ పిలుస్తుంది. ఏమిటి వదినా ఇలా వచ్చారు అని గిరిజ అంటే, మా అమ్మాయి వాళ్ళ అత్తింటికి వెళుతుంది, కాస్త సారిలో చలివిడి చేద్దు రా గిరిజ, నీ చేత్తో చేసిన చలివిడంటే ఎంతో ఇష్టం, పైగా నీ చేయి చల్లదనం కూడా అంటూ పిలిచింది. అయ్యో అదేం భాగ్యం, వస్తానని కాస్తంత పని ఉంది చేసుకుని ఒక గంటలో వస్తా అంది. అన్ని పనులు చేసేసి కాసేపు విశ్రాంతి తీసుకుంటాదనుకుంటే ఈ పని వచ్చి పడిందే అనుకుని బాధపడ్డారు చక్రధర్. అన్నీ రెడీ చేసేసి, ఏమండి కాస్త నేను వచ్చేలోపు చిన్నవాడు వస్తే పక్కింటికి వెళ్ళానని చెప్పండి అన్నది. అయ్యో గిరిజ, టైం అవుతుంది, అన్నం తినేసి వెళ్ళొచ్చుగా అంటే, లేదు లేదు మరలా వచ్చి తింటా అంటూ వెళ్ళిపోయింది. రోజు తను ఇంత కష్టపడుతుందా అనుకున్నారు మనసులో చక్రధర్. ఇక అన్నీ చేసేసి వచ్చేలోపు చిన్నవాడు వచ్చాడు. వాడికి అన్నం పెట్టి నాకు కూడా పెట్టింది. నువ్వు కూడా తినొచ్చుగా గిరిజ అంటే నా చిన్న కొడుకు గట్టిగా నవ్వి, డాడీ మమ్మీ తింటే మనకి కావలసినవి మళ్ళీ ఎవరు పెట్టిస్తారు అన్నాడు. అన్నీ ఇక్కడే ఉన్నాయిగా, మనమే పెట్టుకొని తిందాంలే, నువ్వు కూడా కూర్చో గిరిజ అంటే పాపం తను కూడా కూర్చుంది మాతో పాటు. ఆ రోజు ఎందుకో కాస్త స్పెషల్గా అనిపించింది ఆ భోజనం నాకు. ఇక సమయం 3:30 కావస్తుంది. మనవడి కోసం ఆదరా బాదరగా వెళ్తుంది. నువ్వు ఉండు గిరిజ, నేను పోతాలే అన్నా. వద్దులేండి, మీరేం వెళ్తారు, ఆ వీధి చివరి వరకు నేనే వెళ్తాలే అన్నది. అయ్యో ఉదయం నుంచి ఖాళీ లేకుండా పనిచేస్తుంది, పరలా మీరేం వెళ్తారు అంటుంది. ఏమిటో పిచ్చి మాలోకం అనుకున్నాడు మనసులో చక్రధర్. మనవడు వస్తే వాడికి బట్టలు మార్చి పాలు కలిపి బిస్కెట్స్ పెట్టి తినిపిస్తూ ఉంటే వాడు స్కూల్లో జరిగిన విషయాలన్నీ నానమ్మ అలా జరిగింది ఇలా జరిగింది అంటూ చెబుతూ ఉంటే ఎంతో మురిసిపోయింది. ఇక ఆ పని ముగించాక సాయంత్రం టీలోకంటూ పకోడీ పిండి కలుపుతూ ఉంది. తను కలిపి పకోడీ వేసి రెడీ చేసేటప్పటికి పెద్ద కొడుకు కోడలు వచ్చారు. రాగానే భూమి భారమంతా పెద్ద కోడలే మోస్తున్నట్లు హమ్మయ్య అంటూ రెడీ అయ్యి వచ్చి సోఫాలో కూర్చుంది. వాళ్ళకి కాఫీ ఇచ్చి పకోడీ ఇచ్చి చక్రధర్ గారికి కూడా కాఫీ పకోడీ ఇచ్చింది. తాగుతూ ఉంటూ గిరిజ ఏదబ్బా అని వెతుకుతూ ఉన్నారు చక్రధర్. తాను పెరట్లో ఉన్న వంటగది మెట్లపై కూర్చొని కాఫీ తాగుతూ ఉంది. తన చేతిలో పకోడీ లేదు. మనవడు ఎదురుగా గంతులు వేస్తూ పకోడీ తింటున్నాడు. నీ పకోడీ ఏది గిరిజ అంటే, చిన్నోడు వచ్చాక వాడు తింటే మిగిలింది తింటానండి, ఇప్పుడు నాకేం తినబుద్ధి కాలేదంది. భలేం దానివే అంటూ తన ప్లేట్ని ఇద్దరి మధ్య పెట్టి తీసుకోమన్నాడు చక్రధర్. చక్రధర్ కూడా కూర్చొని తింటున్నాడు. రోజు ఇంతేనా గిరిజ అన్నారు చక్రధర్ నవ్వుతూ. ఇక ఆ రోజు రాత్రి భోజనాలు ముగించాక రోజులానే పడుకుంటే తన పనంతా చేసుకుని వచ్చి చక్రధర్ కాళ్ళ కొబ్బరి నూనె రాస్తుంది. ఈ రోజు కూడా ఎందుకు గిరిజ, నేను ఏం పని చేశానని? మీరు చేసినా చేయకపోయినా రోజంతా ఎంత పని చేసినా సాయంత్రం పడుకునే ముందు మీకు ఈ నూనె రాస్తేనే నాకు నిద్రపడుతుంది. చాలాసేపటికి కానీ చక్రధర్ ఆ రోజు నిద్రపోలేదు.
ఎందుకో నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి లెగిసి తను ఎంత పని చేసింది, కాళ్ళు ఎంత లాగేసి ఉంటాయి అంటూ కొబ్బరి నూనె తెచ్చి చక్రధర్ ఆమె కాళ్ళకి రాయిబోయారు. తను లెగిసి, అయ్యో ఏంటండి మీరు చేస్తుంది, నా కాళ్ళకు మీరు నూనె రాయడం ఏంటి అంది. రాయిని గిరిజ, నీకు మాత్రం ఎవరు రాసేవాళ్ళు ఉన్నారు? నేనేదో నాకు రిటైర్మెంట్ అయ్యి మిగతా జీవితం విశ్రాంతి దొరికింది అనుకున్నా, నీకు మాత్రం ఈ పని నుండి ఇంకా విశ్రాంతి దొరకలే. కొద్ది రోజులు బయటికి ఎక్కడికైనా వెళ్ళి వద్దాం, కాస్త నీకు కూడా విశ్రాంతి దొరుకుతుంది అన్నారు చక్రధర్. ఆ మాటలకు ఆడవాళ్ళకి విశ్రాంతి ఏంటండి, అది ఎప్పటికీ కుదరదు అంటూ నవ్వి, పడుకోండి, చాలాసేపు అయింది, ఉదయాన్నే లేవాలి తొందరగా అంటూ పడుకుంది. తెల్లవారి సమయం 6:30 కావస్తుంది. బయట నుంచి పెద్ద కొడుకు అమ్మా కాఫీ అంటున్నాడు. నేను తిరిగి చూస్తే గిరిజ ఇంకా పక్కనే ఉంది. గిరిజ లేలే అంటూ లేపితే తాను లేవటం లేదు. ఒళ్ళు చల్లబడిపోయింది, కాళ్ళు బిగిసికిపోయాయి. కంగారుగా బయటకు పరిగెత్తి ఒరే అమ్మా అమ్మా అంటున్నా. నా కళ్ళలో ఏదో బాధ, నోటి నుంచి మాట తడబడుతుంది. పెద్దవాడికి అర్థం కాలేదు కానీ కోడలికి అర్థమైంది. మామయ్య కంగారు పడకండి, ఏమిటి అని సమాధానం పరుస్తూ దగ్గరికి వెళ్ళి లేపింది. అత్తయ్య అంటూ పెద్దగా అరిచింది. చిన్నవాడు బెడ్రూమ్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వదినా ఏం జరిగింది అంటూ చూస్తే అది అత్తయ్య అత్తయ్య అంటుంది. చిన్నోడి దగ్గరికి వెళ్ళి అమ్మా అమ్మా అని పిలిచాడు. పాపం పెద్దోడు నా దగ్గరే ఉండిపోయాడు. నన్ను హత్తుకొని గట్టిగా ఏడుస్తున్నాడు. రాత్రి నేను తనతో అన్నమాట గుర్తొచ్చింది. నీకు విశ్రాంతి కొద్ది రోజు కావాలి, కొద్ది రోజులు బయటకు తీసుకువెళ్తా అన్నాను. కానీ తను ఆడవాళ్ళకి విశ్రాంతి అంటూ ఏంటండి అని గట్టిగా నవ్వింది. బహుశా శాశ్వత విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోయింది గిరిజ అంటూ బాధపడ్డారు చక్రధర్ గారు.